ఈ పండుని సరిగ్గా మధ్యకి సమానంగా చీల్చి చెరొక ముక్క ఇద్దరు భార్యలకి ఇచ్చాడు. వాళ్ళు చెరో ముక్క తిన్నారు. యాపిల్ పండు ఇస్తే మన వాళ్ళు ఒక్కళ్ళు తినలేక ముక్కలు ముక్కలు చేసి పక్క వాడికి పెట్టట్లా. ఈ ముక్కలు పర్వాలేదు, ఈ ముక్కలు పిల్లల్ని కనే ముక్కలు అయితే ప్రమాదం, తలకో ముక్క పుడతాడు. కాబట్టి ఇప్పుడు ఈ పండు రెండుగా చీల్చి చెరో భార్యకి ఇవ్వగానే వాళ్ళు గర్భం ధరించి పిల్లలు కన్నారు. ఆ పిల్లలు ఎలా ఉన్నారన్నమాట, ఈ పై నుంచి కింద దాకా రెండుగా చీలిపోయిన మానవుడు ఎలా ఉంటాడు అలా ఒక పెడ ఒక పెడ పుట్టారట. అంటే కుడి కన్ను కుడి ముక్కు అంతా ఈ సగం వైపు పార్టు ఒక ఆవిడికి, ఈ ఎడం వైపు సగం పార్టు ఇంకొక ఆవిడికి పుట్టారు. రెండు ముక్కలు పుట్టాయి. అర్రే ఎంత పెద్ద పొరపాటు చేశాను నేను, పండు కోసి పెళ్ళాలకి పెట్టడం వల్ల పండులాంటి కొడుకు బదులుగా పండు ముక్కలు లాంటి కొడుకులు పుట్టారనుకుని బాధపడి ఊరవతల పారేశాడు. ఊరవతల వాళ్ళకు పెద్ద స్తంభం ఉంది. ఆ స్తంభం దగ్గర రోజు ఇంత అన్నం బల్లి అన్నమని పిశాచాల కోసం వేస్తారు. పూర్వం ఊళ్ళ దగ్గర రాళ్ళు ఉండేవి తెలుసుగా మీకు. ఇప్పటికి కూడా చూడండి, ఇక్కడ భూలోకం అని ఉంటుంది, చక్కగా ఒక రాట పెడతారు, అక్కడ అమ్మవార్లు ఉంటారు. ఆ అమ్మవార్లకి ఇంత నైవేద్యం పెట్టాలి. వీధులు ఎక్స్టెన్షన్ వంకతో అవి తీయకూడదు సుమా. మన వాళ్ళు చాలా మంచి పని చేశారు. పొరపాట్లు కూడా ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ దిమ్మ దగ్గరికి వెళ్ళరు. అక్కడ అమ్మ ఉంటుంది, ఆవిడ ఇక్కడేమో భూలోకమ్మ అనే పేరుతో ఉంది. ఒక చోట మాలోకమ్మని ఉంటుంది, ఒక చోట రేణుకమ్మని ఉంటుంది, ఒక చోట మారెమ్మ, ఒక చోట గంగారమ్మ, ఇలా అమ్మలు ఉంటారు. ఈ అమ్మవార్ల యొక్క గుడులు తొలగించామా ఆ ప్రాంతం అంతా నాశనం అయిపోతుంది. చాలా డేంజర్ అది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఆ మధ్యలో ఉన్న గుడుల జోలికి వెళ్ళకూడదు. ఒక్కసారి ఇక్కడ నాగేశ్వరుని ప్రతిష్ఠించి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించాక ఇది పీకమనండి ఎవడన్నా, ఆ తర్వాత వాళ్ళ కుటుంబాలు ఏమవుతాయి వాళ్లే తెలుస్తుంది. ఆలయాలంటే వెళ్ళకూడమా? ఒకవేళ మనం తీయాల్సి వస్తే శిథిలం అయిపోతే మళ్ళీ కొత్త గుడి కట్టాలి. ఇప్పుడు ఉదాహరణకి ఈ గుడి ఉంది, పైన స్లాబులోంచి నీళ్లు కింద కారిపోతున్నాయి, లోపల కూర్చున్నటువంటి వాడు బయట ఉన్నవాడి కంటే బాగా తడిసిపోతున్నాడు. అందువల్ల అప్పుడు ఏం చేయాలి? ఈ స్లాబ్ తీసి కొత్తగా గుడి కట్టాలి. అంతేగాని ఇక్కడున్న శివుడిని తీసేసి అక్కడ నేను ఇల్లు కట్టుకోకూడదు. ఇక ఆ తర్వాత వాడి బతుకు నిల్లే. అందులో అమ్మవార్లు అయ్యవార్లు ఉన్నటువంటి శివపార్వతుల యొక్క ఆలయాల జోలికి అసలు వెళ్ళకూడదు. కలియుగంలో చాలామంది తెలియక ఇళ్లలో కులాచార దేవతలు విడిచిపెట్టేసి అన్యమతాల్లోకి వెళ్ళిపోతారండి. అందులో మరి ముఖ్యంగా చెబుతున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కులదేవతలు విడిచిపెట్టకండి. అమ్మవార్లు మీకు ఆడపడుచులు. అటువంటి అమ్మవారిని మానేసి దిక్మాల కిరస్థాన మతంలో కడితే నీకు చిట్ట చివరికి తిండి తిప్పాలకి పిశాచమే అల్లాడిపోతావు. అందులో ముఖ్యంగా కాపులందరికీ అమ్మవారు భవానీ దేవత కులదేవత. మీ కులదేవతని భవానీని కొలవండి. ప్రతి కులానికి ఒక దేవత ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను మీకు. మీ అమ్మవారిని కొలవడం అనేసి పరిశుద్ధ పరిశుద్ధ అంటే మీ మొహం మీద శుద్ధేస్తాడు రేపు పొద్దున. చాలా డేంజర్ అది. మీకు కావలసిన కులదేవతలు ఉన్నారు. ప్రతి కులమునకు ఒక దేవత ఉన్నదనమాట. అడవుల్లో బోయేవాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు ఒక దేవత ఉంటుంది.
ఆవిడేమో అరణ్య దేవత అనే పేరుతో అమ్మవారు ఉంటుంది. ఈ దేవతల్ని విడిచిపెట్టడం వల్లే కలియుగంలో రోగాలు వచ్చి రొచ్చులు వచ్చి నాశనం అయిపోతున్నారు ఇవాళ. కాబట్టి గుర్తుపెట్టుకోండి. నేను అందుకనే ఆ రోజుల్లో ప్రతి వ్యక్తికి చెప్పి, మీ వంశదేవత ఒక ఆచార దేవత ఉంటుంది, ఆవిడకి దండం పెట్టడం మానకండి. ఆ తర్వాత మీరు ఇంకే దేవతలకైనా దండం పెట్టండి. మీ దేవతను మారేస్తే ఎలాగండి? మీ కులాన్ని రక్షించే దేవత ఆవిడ మీ వంశంలో పుట్టింది. ఎన్ని జన్మల పుణ్యం చేస్తే అమ్మవారు పుడుతుంది. కాబట్టి వాటిని విడిచిపెట్టకూడదు. అన్యమతాల జోలికి వెళ్ళడం అంటే ఏమిటో తెలుసా? తల్లికి ద్రోహం చేసి పరాయి వాళ్ళని మా తల్లి అని పిలవడం అనమాట. అది ఎంత నీచులు వాళ్ళు, తల్లికి ద్రోహం చేస్తున్నారు వాళ్ళు. ఈ జన్మలో ఎవడైనా మతం మారితే ఆ మతం మారిన వాడు ఇక్కడ సుఖం పొందడు, పైన సుఖం పొందడు, మధ్యలో పిశాచమే అల్లాడతాడు. అందుకే భగవద్గీతలో శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. నీ ధర్మములో నువ్వెప్పుడూ ఉండు, నీ మతం నువ్వు మారకు. నీ ధర్మంలో చెడ్డ ఉన్నా, అంటే నీకు శుభం జరగకపోయినా, నువ్వు దరిద్రుడు అయినా దాన్ని విడిచిపెట్టకు. రోగం వచ్చినా నీ మతం విడిచిపెట్టకు. పరధర్మం భయావహం, నీ ధర్మంలో నీ మతంలో చచ్చిపో పర్వాలేదు. అందుకే ఏమన్నాడు, స్వధర్మే నిధనం శ్రేయ. నీ మతంలో నువ్వు చచ్చినా పర్వాలేదు, పరధర్మంలో వచ్చే డబ్బు కోసం కక్కుర్తిపడి అక్కడికి వెడితే చావు నరకము కాకుండా సర్వనాశనం అయిపోతావు నువ్వు. దానివల్ల వచ్చే పాపం అంతా ఇంత కాదు. టెంపరీగా వాళ్ళు ఆకర్షించి లాగేస్తారండి. ఆ తర్వాత దశమ భాగం అని 10% లాగేస్తారు, నీ ఆదాయంలో 10వ వంతు లాగేస్తారు. ఆ తర్వాత ఈ కంపెక్స్ బాక్స్ అనేటటువంటి దరిద్రంలో నీ పాపాలన్నీ చెప్పించి నిన్ను బ్లాక్మెయిల్ చేస్తారు. చివరికి నిన్ను ఎందుకు మరికి రాకుండా పోగొట్టేస్తారు. ఇహపరాలు రెండూ లేకుండా చేసేస్తారు. ఇవి చాలా డేంజర్. హాయిగా మనకు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక మనకుండగా, పరమేశ్వరుడు మనకుండగా, శ్రీమన్నారాయణుడు మన పక్కనుండగా, శ్రీకృష్ణ అవతారం ఎత్తి మనల్ని జగద్గురుడి రక్షిస్తూ ఉండగా, ఈ పవిత్ర ధర్మాలు విడిచిపెట్టి దరిద్ర మతాలు దొరికెడతానే నేను ఎందుకు ఇంత కష్టపడుతున్నాను, నిరంతరం ఎందుకు ఇన్ని గుళ్ళు కట్టించాలనుకుంటున్నాను అంటే మన ధర్మం నిలబడాలి, మన ధర్మం శాశ్వతమైనది, దీనివల్లే ఇహపరాలు వస్తాయి. తక్కిన ధర్మములు నరకము తప్ప ఇంకేమీ ఇవ్వవు, మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆయా క్షేత్రాలని కనీసం తలుచుకోవాలి. అందుకని ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజుల్లో జరాసంధుడి యొక్క నగరంలో అమ్మవారు ఉండేటటువంటి ఒక పీఠం ఉండేది. ఆ పీఠం దగ్గర పారేశారట ఈ మొక్కల్ని. రోజు అక్కడికి ఒక ముసలి రాక్షసి వచ్చేది, అమ్మవారికి పెట్టిన నైవేద్యం అది తినేది. ఏ గుమ్మడికాయలో అవో పెట్టేవారు. ఈ రోజు రెండు మాంసం ముక్కలు కనబడేదానికి. ఇదేంట్రా అనుకుని ఆ రాక్షసి అది చూసింది. అది రెండు మానవ ఖండాలు, మనిషిని రెండుగా చేల్చబడితే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి. ఈ రాక్షసికి ఆశ్చర్యం కలిగింది. ఎవడో పిల్లాన్ని కోసేసి ఇక్కడ పారేశారు, ఈ ఊళ్ళో ఇలాంటి పనిచేయరే ఏమిటో అని కొంచెం కదులుతున్నాయి ఇంకా ఆ శరీరాలు. ఆ రెండు పెడలు ఇలా దగ్గరికి పెట్టుకోగానే టక్కులు అతుక్కుపోయాయి.
ఓరి బాబోయ్ వీడెవడో కారణ జన్ముడు అనుకున్నది. అప్పటికి ఆవిడికి అర్థమైంది, ఆ రాక్షసి ముసలిది, అందుకే దాన్ని జర అంటారు. ఈ ముసలి రాక్షసికి కొంచెం దివ్యశక్తులు ఉన్నాయి. ఆ దివ్యశక్తులతో ఓహో ఈ రాజుగారు పండు తన భార్యలకు కోసిస్తే రెండు ముక్కలుగా పుట్టారు వీళ్ళు, అందుకే రెండు ముక్కలు ఒకే పండు కనుక దగ్గరికి పెడితే అతుక్కుపోయాయి అని పట్టుకొచ్చి రాజుగారికి ఇచ్చిందనమాట. సంధించుట అంటే కలుపుట, జరచేత సంధింపబడ్డాడు గనక జరాసంధ అంటే జరచేత రెండుగా కలపబడినవాడు. రెండు ముక్కలు జరచేత కలపబడినవి, అందుకని జరాసంధుడు, జరచేత సంధింపబడినవాడు, కలపబడినవాడు. అందుకే వాడిని చంపాలంటే ఏమిటనమాట, రెండుగా చీల్చినప్పుడు మళ్ళీ ఎడాపెడా వెయ్యాలి, రెండు పక్కనేస్తే అతుక్కుపోయేవి. భీముడు 27 రోజులు యుద్ధం చేశాడు వాడితో. రోజు వాడిని చీల్చి పారేయటం, మళ్ళీ ఆ ముక్కలు అతుక్కుపోవటం. 28వ రోజున ఇలా అయితే కష్టం, రోజు చీలిస్తూ ఉంటే వాళ్ళు అతుక్కుపోతున్నాడని కృష్ణుడికే చూశాడు. అప్పుడు కృష్ణుడు ఒక గడ్డి పరక తీసుకుని, ఒక చిన్న గడ్డి పరక ఇలా తీసి, ఒరే ఇలా చీల్చు కానీ ఇలా వెయ్యి అన్నట్ట. చెప్పకూడదు అక్కడ యుద్ధం మధ్యలో వచ్చి, అందుకని సలహా చెప్పకుండా అలా చెప్పగానే ఒక్క దెబ్బకి భీముడికి అర్థమైపోయింది. భీముడు కొంచెం తెలియనివాడు కదా, ఓహ్ అనుకున్నాడు, వెంటనే ఇలా వేసేశాడు. ఆ క్షణమే వాడు చచ్చిపోయాట. ఈ రెండు ఎదురుగుండా పెడితే అతుక్కుంటాయి, ఇటు ఇటు ఎడాపెడా వేస్తే అతుక్కో, వాడు చచ్చాడు. వాడు చచ్చాక వాడి కుమారుడు సహదేవుడు, వాడి పేరు. జరాసంధుడు కొడుకు పేరు కూడా సహదేవుడే. మగధ సహదేవుడు గనక అతనికి మాగధ సహదేవుడు అన్నారు. ఎందుకంటే మహాభారతంలో నకులుడి తమ్ముడు ఒకడున్నాడుగా, పాండవుల తమ్ముడు సహదేవుడు. అందుకని ఎవరు ఏ సహదేవుడో తెలియడానికి ఈయన్ని సహదేవుడు అన్నారు. జరాసంధుడి కొడుకుని మాగధ సహదేవుడు అంటే మగధ రాజ్యమునకు సంబంధించిన సహదేవుడు అన్నారు. ఆ సహదేవుణ్ణి శ్రీకృష్ణుడు రాజుని చేశాడు. మీ నాన్న పాపాత్ముడు గనక తప్పనిసరి పరిస్థితుల్లో చంపవలసి వచ్చింది, నువ్వు ఉత్తముడివి. మీ తండ్రి ఈ లింగాన్ని రక్తంతో అభిషేకించి పరమ పాపం చేశాడు. ఆ పాపం వల్ల ఈశ్వరుడు ఈ లింగంలోంచి అదృశ్యం అయిపోయాడు. నువ్వు దీనికి పాప ప్రాయశ్చిత్తంగా ఏం చేస్తావు? సంవత్సర కాలం రోజు గంగాజలంతో అభిషేకించి, మళ్ళీ ఆవు పాలతో అభిషేకించి, ఆ తర్వాత బిల్వపత్రాలతో పూజించు. అప్పుడు ఈ లింగం మళ్ళీ సాత్విక లింగం అవుతుందన్నాడు. అప్పటి నుంచి ఈ సహదేవుడు సంవత్సర కాలం కృష్ణుడు చెబితే యావజ్జీవితం అలాగే గంగాజలంతో ఆవు పాలతో అభిషేకించి బిల్వపత్రాలతో పూజించాడు. అందుకే ఇప్పుడు ఆ లింగం మళ్ళీ పరమ పవిత్ర లింగం అయ్యింది. ఎంత మంచివాడో తెలిసినండి ఆ సహదేవుడు. మహాభారత యుద్ధంలో కౌరవ పాండవ సమరంలో పాండవులకి సాయంగా వచ్చాడు. అంతేకాని భీముడు మా నాన్నని చంపేశాడని కక్ష పెట్టుకోలే, ఫ్యాక్షనిస్ట్ కాదు ఆయన. నేను చూశాను మహాభారతంలో ఉత్తములు ఇద్దరు, అందులో ఒకడు జరాసంధుడి కొడుకు. జరాసంధుడు చచ్చిపోయాక జరాసంధుడి కొడుకు సహదేవుడు ఎవరికి సాయం చేశాడు? పాండవుల వైపు పాల్గొన్నాడు, యుద్ధంలో పాల్గొన్నాడు. యుద్ధంలో చచ్చిపోయారు అనుకోండి, వాళ్ళంతా పోయారు, అది వేరే విషయం. శిశుపాలుడి కొడుకున్నాడు ఇంకోడు. ఆ శిశుపాలుడి కొడుకు కూడా, శిశుపాలుడు చావగానే కృష్ణుడు మీ నాన్న దుర్మార్గుడు గనక చంపాను తప్ప నువ్వు ఉత్తముడివి అని వాడిని తీసుకెళ్లి ధృష్టకేతుడు, వాడి పేరేమిటి? ధృష్టకేతుడు. మీరు భారతంలో చాలాసార్లు చదివారు, భగవద్గీత చదివారా లేదా మీరు? అందులో ఏమనుంటుంది? ధృష్టకేతుశ్చేకితానహ అని ఉందా లేదా? ఈ ధృష్టకేతుడు శిశుపాలుడు కొడుకు. ఈ శిశుపాలుడు కొడుకు ధృష్టకేతుడు కూడా పాండవులకి సాయమే చేశాడు. మళ్ళీ అదే కృష్ణుడు నరకాసురుణ్ణి చంపి నరకాసురుడు కొడుకుని తన మనవణ్ణి, సొంత మనవణ్ణి గౌహతికి రాజుని చేశాడు ప్రాగ్జ్యోతిషపురానికి. వాడి పేరు భగదత్తుడు. కానీ వాడు మాత్రం కృష్ణుడి మీద ద్వేషం పెట్టుకుని కౌరవుల వైపు వెళ్ళి అర్జునుడి చేతిలో చచ్చాడు. చూశారా? కాబట్టి తండ్రి కొడుకు అన్నది కాదు, వారి వారి సంస్కారాలు వారి, ఎవరికి ఎవరు భగవంతుడు ఏ విధమైన సంస్కారం ఇస్తే ఆ సంస్కారాన్ని బట్టి నడుచుకుంటారు. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో లింగము యొక్క మహిమ ఇంత ఎందుకు నొక్కి వక్కాణిస్తున్నామంటే, ఇంకా ఇవాళకి అప్పుడే 4 రోజులు గడిచిపోయినా మనకి దాదాపు 10 రోజులు ఉంది ఇంకా కార్తీక మాసం. కృష్ణపక్షంలో అప్పుడే 4 రోజులు గడిచిపోయింది. మొత్తం 19 రోజులు అయిందండి వాటికి, 20 రోజులు వాటికి. రోజులు లెక్క నేను లెక్కెట్టట్లేదు కానీ తిథులు లెక్కెడుతున్నాను. ఇవాళప్పుడే కృష్ణపక్షంలో చతుర్థి, సాయంత్రానికి పంచమి వచ్చేస్తుంది. కాబట్టి మ్యాక్సిమం ఇంకా మీకు మిగిలింది 10 రోజులు. ఈ 10 రోజులు శివదర్శనం విడిచిపెట్టకండి. మీ అదృష్టవశాత్తు పరమేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు, ప్రణవేశ్వరుడు, బాణలింగేశ్వరుడు. పూజించండి, నీళ్లు చల్లండి, పత్రి వెయ్యండి, ఆయనకి ఏదో ఒకటి మనకు తోచినట్టుగా యథాశక్తి అర్చించండి. ఈ శివార్చన వల్ల సకల దోషాలు తొలగి ప్రాయశ్చిత్తం అవుతుంది. శీఘ్రకాలంలోనే మహాబాణలింగం రాబోతున్నది. ఆయనకి సత్యధర్మేశ్వరుడు అని పేరు పెట్టాం. ఏం పేరు పెట్టాం? శ్రీ సత్యధర్మేశ్వరుడు. సత్యధర్మేశ్వర అనే మకుటంతో అందరు కవులు తలో పద్యం రాస్తున్నారు. ఇప్పటివరకు దాదాపుగా 90 పద్యాలు వచ్చేసేటప్పుడే ఒక్కొక్కడు ఒక్కొక్క పద్యం చొప్పున ఒక్కొక్క కవి బయట వాళ్ళు రాస్తున్నారు. అది కూడా పుస్తకం రూపంలో మేము తేబోతున్నాం, శీఘ్రకాలంలో వస్తుంది. ఆ లింగానికి ఇంకో ప్రత్యేకత ఉన్నది. నేను ఇంత కష్టపడి ఆ పక్క స్థలం ఎందుకు సేకరించాలనుకుంటున్నానంటే, ఈ లింగం ప్రతిష్ఠించిన తర్వాత జలంతో మాత్రమే అభిషేకిస్తాం దాన్ని, పాలతో అభిషేకం ఉండదు ఆ లింగానికి. పెద్ద 18 అడుగుల స్లాబ్ ఉంటుంది, అలా ఆకాశం అంత ఎత్తు, 18 అడుగులు అంటే ఆలోచించండి. స్లాబ్ కింద శివలింగం ఉంటుంది. శివలింగం దగ్గరికి ఇలా ఒక ప్లాట్ఫారం వేస్తాం, దాన్ని ఏమంటాం మనం అనమాట, ర్యాంప్ అంటారు. ఇలా ర్యాంప్ వేసి ఇలా ఎక్కి శివుడికి నీళ్లు పోసి మళ్ళీ ఆ ర్యాంప్ అమ్మడా దిగుతారు. ఈ నీళ్లు కిందకి దిగి పక్కనున్న స్థలంలో కడతాయి. ఆ స్థలంలో బిల్వ వృక్షాలు పెంచుతున్నాం, మంచి మారేడు చెట్లు పెంచుతాం.
మారేడు చెట్లు ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. బిల్వాటవీ మధ్య లసత్సరోజే, అమ్మవారు లక్ష్మీదేవి అక్కడే కాపురం ఉంటుంది. మారేడు చెట్లు బాగా పెరిగాక ఈ శివుడికి ఈ మారేడు ఆకులు దాని మీద వేస్తాం. ఒక పక్కన శివుడు, మరో పక్కన మారేడు చెట్లు అంటే ఆలోచించండి. ఈ ప్రాంతానికి ఒక యోగం పట్టి ఇక్కడ పని జరుగుతున్నది. పందులు పొర్లాడే అశుచిగా ఉండే ఈ స్థలం బిల్వవనంగా, శివుడి కైలాసవనంగా, పవిత్రవనంగా ఉంటుంది. పక్కనే శ్మశానం దగ్గరలో ఉండడం వల్ల ఆ గాలి తగిలితే ఈ ప్రాంతం వాళ్ళు ఒకప్పుడు నానాయాతన పడేవారు. ఇక్కడ కళా కాంతులు లేవు. కానీ వాళ్ళ శివుడు రావడం వల్ల ఆ శ్మశాన కాంతి పవిత్ర కాంతి అయిపోయింది. వాళ్ళ శివుడున్న చోట శ్మశాన కాంతి చాలా ఉపయోగం. ఆ శ్మశాన పొగ ఎంతో లాభం అనమాట. ఒక దరిద్రపు స్థలాన్ని మణిద్వీపంగా మార్చేటటువంటి అవకాశం పరమేశ్వరుడు మనకిచ్చాడు. మీరందరూ కూడా ఇవన్నీ నిర్మాణం అంటే అంత తేలిక కాదు. మేము ఎప్పుడూ వ్యక్తిగతంగా ఎవరిని డొనేషన్ అడగలేంతవరకు మీకు ఆ విషయం తెలుసు. ఇది కడుతున్నాం, ఇది డొనేషన్ ఇవ్వండి అని అడగడం సామాన్య లక్షణం. ఎప్పుడు అడగల, పరమేశ్వరుడే నా చేత చేయిస్తున్నాడు. కానీ మీరు ఆ ఆలయ నిర్మాణం జరగడానికి ఈ రోజు నుంచి 27 రోజులు రోజు 1000 సార్లు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్ర జపం చేయండి. ఓం నమశివాయ, ఓం నమశివాయ రోజుకు 1000 సార్లు 27 రోజులు చేయండి. ఇక్కడికి వచ్చి కూర్చుని చెయ్యండి. ఇక్కడ ఈ ఊళ్ళో ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు ఇళ్లలో కూర్చుని చెయ్యండి. ఆ మహాప్రభావంతో, పంచాక్షరీ మంత్ర మహాజప ప్రభావంతో ఈ ఆలయ నిర్మాణం తొందరగా అయిపోతుంది. అప్పుడు బిల్వవనము పెరుగుతుంది. ఇంకా అనేక కార్యక్రమాలు భగవంతుడు అనుగ్రహిస్తే మిగతా కార్యక్రమాలు కూడా చెయ్యాలనుకుంటున్నాం. ఇంకా అదంతా ఈశ్వర సంకల్పం, మనదేం లేదు. ఈశ్వరుడు ఏం చేయాలనుకుంటే చేస్తాడు. సంకల్పమంతా శివుడిది, చేసేదంతా మనం. అన్నిటికీ మించి ప్రతి ఏకాదశి సోమవారం ఈ కాలములలో సూర్యోదయం నుంచి 2 గంటల పాటు శివుడి మీద విభూతి పోస్తే చాలా మంచిది. ఆ బాణలింగం మీద భస్మం వేస్తాం, నీళ్లు పోయే ఆ సమయంలో కేవలం భస్మం అన్నమాట. ఒక్కసారి మీకు చెబితే ఆశ్చర్యపోతారు. శివుడి మీద భస్మం వేసి ఆ భస్మం కొంచెం ఒంటికి పూసుకుంటే జీవితంలో నరకం చూడరు మీరు. భస్మం అంత గొప్పది. భస్మం సంపదిస్తుంది, భస్మం నరకాన్ని తొలగిస్తుంది. ఒకప్పుడు దుర్వాస మహర్షికి స్వర్గానికి వెళ్ళాలనిపించింది. స్వర్గానికి వెళ్లే ముందు శుభ్రంగా స్నానం చేసి ఒళ్ళంతా విభూతి పూసుకున్నాడు. ఆయన ఎప్పుడు విభూతి పూసుకోకుండా బయటికి వెళ్ళాడు. అసలు విభూతి లేని నుదురు చూడకూడదు. శివపూజ చేయాలంటే విభూతి పూసుకుని తీరాలి. విభూతి పూసుకుని ఒకసారి ఆయన స్వర్గానికి వెడుతున్నాడు. దారిలో నరకలోకం కనపడింది. ఆ నరకలోకంలో ఒక ప్రాంతం నుంచి మేము చచ్చిపోతున్నాం, మేము బతికొండగా పద్మాకర్ గారి పురాణం వల్లేదు, ఆయన శివుడికి ఆలయం కడతా అంటే సాయం చేయలేదు, మేము దరిద్రులు, మమ్మల్ని కాపాడండి అని అరుపులు వినపడుతున్నాయి. బాబు రక్షించండి రక్షించండి అని అరుపులు వినగానే ఈయన కంగారడి ఎవర్రా అరుస్తున్నారు అని ఆ నరకం దగ్గరికి వెళ్ళాడు.
నరకానికి చాలామంది కాపలా వాళ్ళు ఉన్నారు. అక్కడే యముడు కూడా ఉన్నాడు. వెంటనే యమధర్మరాజా, ఈ లోపల ఏమున్నది, ఎందుకు పాపాత్ములు అలా అరుస్తున్నారనగా, ఇది మామూలు నరకం కాదండి, కుంభీపాకం. దాని పేరేమిటి? కుంభీపాకం. మీకు చాలాసార్లు చెప్పాను కదా కుంభీపాకం అంటే ఏమిటో. వినని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే చేయొత్తండి. ఇంకా కుంభీపాకం వినని వాళ్ళు అబ్బో ఒక్కళ్ళు ఉన్నారట, కనీసం ఒక్కళ్ళు ఉన్నారు, సంతోషం. కుంభీపాకం అనే ఒక పెద్ద నరకం ఉంటుంది. ఆ నరకంలో చతురస్రాకారంలో ఉన్న ఇనప మూకుళ్ళు పెడతారు. ఏమిటి? ఇనుముతో తయారు చేసిన మూకుళ్ళు. ఆ మూకుళ్ళు ఆకాశం అంత ఎత్తుంటాయి, పెద్ద పెద్ద మూకుళ్ళు. మన ఏలూరంతా కలిస్తే ఒక మూకుడు అనమాట. ఈ మూకుళ్ళు నాకుళ్ళు ఉండవు సుమా. ఆ మూకుడు నిండా నూనె పోసేస్తారు, అది కూడా కుళ్ళు నూనె, వాసన వచ్చే దరిద్రపు నూనె పోస్తారు. కింద కట్టెలు పెట్టి ఈ నూనె కళపెళ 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 మరిగిస్తారు. ఈ చచ్చిన పాపాత్ముడి ప్రాణం ఉంటుందిగా, ఆత్మ. ఆత్మ బొటన వేలంత ఉంటుంది. మనం చచ్చిపోయేటప్పుడు మన ఆత్మ ఎంత ఉంటుంది, మనం బతుకున్నప్పుడు మన బొటన వేలు ఎంత ఉందో అంత ఉంటుంది. ఈ ఆత్మని తళతళ మెరిసిపోతున్న ప్రాణం తీసి ఒక శరీరంలో ప్రవేశపెడతారు. ఆ శరీరమును యాతనా శరీరము అంటారు. యమలోకంలో శిక్షలు అనుభవించడానికి ఆ శరీరం అవసరం. ఆ శరీరంలో ఉన్నప్పుడే ఈ యాతన వాడు అనుభవిస్తాడనమాట. అందుకని ఈ ప్రాణాన్ని అందులో ప్రవేశపెడతారు. ఆ శరీరం ఇంచుమించు ఒక 5-6 అడుగులు ఉంటుంది, నల్లగా లావుగా ఉంటుంది. ఆ దరిద్రపు శరీరాన్ని పట్టుకెళ్ళి ఆ మూకుళ్ళో వేసేస్తారు. ఆ మూకుళ్ళో వాడు కరకర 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 అని బజ్జీ వేగిపోయినట్టు వేగిపోతాడు. చూస్తే సయ్యన శబ్దం వస్తుంది కదా, మైసూరు బజ్జీ వేసేటప్పుడు, పుణుకులు వేసేటప్పుడు, ఆ తర్వాత మిరపకాయ బజ్జీ వేసేటప్పుడు ఆ మిరపకాయ బజ్జీ అందులో వేయగానే చయ్యన శబ్దం వచ్చి క్ష శబ్దం చేస్తుంది. అది బాగా వేగాక ఏం చేస్తారు, చట్రాలు ఉంటాయి కదా, ఇనప చట్రాలు, ఆ చట్రంతో ఆ పుణుకులు పైకి తీస్తారు. తీసి కాసేపులా పట్టుకుంటే నూనె కింద కారుతుంది, అందులో పుణుకులు బజ్జీలు ఉంటాయి. అలా ఈ పాపాత్ముడు వేగిపోతాడు. ఆ తర్వాత వాడిని పైకి తీసి మళ్ళీ ఉఫ్ఫను ఊత్తారట వాళ్ళు. ఊదగానే మళ్ళీ యథాప్రకారంగా బతుకుతాడు వాడు. చావడు, చస్తే ఒకసారి పెంట వదిలిపోతుంది, వేగిపోతాడు, మళ్ళీ వేస్తారు, మళ్ళీ వేగుతాడు, మళ్ళీ వేస్తారు. ఇలా పదే పదే వేగిపోతున్నప్పుడల్లా బాబోయ్ బాబోయ్ అంటాడు. చావు రాదు, బతకడు. అది చచ్చేసావంటే. ఇక్కడైతే మూకుళ్ళో వేస్తే కాసేపటికి అయిపోయినట్టు వీడు. ఇంకా తర్వాత బాధ పోతుంది. అక్కడ అలాగానే అస్తమానం బతికిస్తూ మళ్ళీ చంపుతూ మళ్ళీ వేగిస్తూనే ఉంటారు. అలా వాళ్ళు చేసిన పాపాలను బట్టి 1000 ఏళ్ళో, 10,000 ఏళ్ళో, 1,00,000 ఏళ్ళో ఈ శిక్షలు అనుభవించక తప్పదు. ఈ దగ్గరలోనే ఉండి గుళ్ళోకి రారు, దండం పెట్టుకొని చూసారు, వాళ్ళందరికీ పుణుకులుగా వేగే యోగం తప్పదు. మేము ఇక్కడికి రావట్లే, అన్యమతం పుచ్చుకున్నామని దేవా పాపిని అంటే చూడండి, గ్యారంటీగా వాళ్ళు తదనంతరం ఆ శిక్ష అనుభవిస్తున్నప్పుడు ఎంత ఏడుస్తారో తెలుసా. అప్పుడు నేను రక్షించలేను, ఎందుకని బతికొండగా ఈ పని చేయట్లేదు కనుక. పిశాచల్లా దరిద్రపు డ్రెస్ వేసుకుని ఏంటది, దేవుడు శివుడి దగ్గరకు వచ్చి ఆగేంత విభూతి పెట్టుకుని సుఖంగా ఉండలేక ఏం కర్మం అండి అది. సరే, ఈ కర్మయోగం ఎలా ఉంటే ఇదంతా స్వయంగా చూశాడు ఆ కుంభీపాకాన్ని. ఎవరో? దుర్వాస మహర్షి. అలా తొంగి చూశాడు. ఆయనకి కూడా వణుకొచ్చింది టండోయ్, అమ్మ బాబోయ్ కుంభీపాకం అంటే ఎంత కష్టమా, ఇదే నరకం అనుకుని ఇలా అన్నాడు. అలా అన్నాడో లేదో ఆ కుంభీపాక నరకం కాస్త స్వర్గం కింద మారిపోయింది. అద్భుతమైన భవనాలు వచ్చాయి, రంభాది అప్సరసలు వచ్చారు, నరకంలో ఉన్న పాపాత్ములంతా సుఖంగా అందమైన శరీరాలు పొందారు. అంటే స్వర్గం అయిపోయింది నరకం కూడా. దాంతో యమకింకరులు తెల్లబోయి, ఇదేమిటిది, కుంభీపాక నరకం స్వర్గం అయిపోయింది, ఈ పాపాత్ములంతా పుణ్యాత్ములు స్వర్గానికి పోతున్నారు, ఇలా అయితే ఎలాగా, ఈ పాపాత్ములు పాపాలు అనుభవించాలి, శిక్షలు అనుభవించాలి కదా అనుకున్నారు. అంతా కలిసి యముడితో ఈ విషయం చెప్పారు. అప్పుడు యముడు, ఏమిటో కుంభీపాకం ఎందుకు స్వర్గం అయిందో నాకు తెలియట్లేదు అంటూ ఉండగా అక్కడికి నారదుడు వచ్చాడు. వెంటనే నారదునికి నమస్కరించి, నారదా నారదా, కిరీటం పక్కకు పెట్టి మరీ బుర్రగొక్కుని అడుగుతున్నాను, హఠాత్తుగా కుంభీపాక నరకం స్వర్గంగా మారిపోయింది, కారణమేమిటి అన్నాడు. అప్పుడు చెప్పాడు నారదుడు, ఇది భస్మ మహిమ, ఇదంతా విభూతి మహిమ. దుర్వాస మహర్షి ఒళ్ళంతా విభూతి పూసుకున్నాడు. పూసుకుని ఈ కుంభీపాక నరకాన్ని చూశాడు. నువ్వేగా చూపించావు ఆయనకి. అప్పుడు ఆయనకి ఆ పాపాత్ముల పాపాలు వాళ్ళ కష్టాలు చూచి భయం కలిగి అని ఒళ్ళు వణికించాడు, శరీరం కదిపాడు. అలా కదలగానే ఆయన శరీరం ఆయన నుదుటి నుంచి ఎంత విభూతి ఇందులో రాలింది. రాలగానే ఆ విభూతి మహిమతో కుంభీపాక నరకం స్వర్గం అయిపోయింది. మళ్ళీ నువ్వు ఇంకో ప్లేస్ కొనుక్కుని అక్కడ కొత్తగా కుంభీపాక నరకం కట్టుకో అన్నట్ట. నరకంలో మళ్ళీ కొత్త ప్లేస్ కొనుక్కోవాల్సి వచ్చింది, చివరికి ఇంకో ప్రదేశంలో కుంభీపాకం కట్టవలసి వచ్చింది. కొంత భస్మం నుదుటి నుంచి వచ్చి అక్కడ పడితేనే కుంభీపాక నరకం స్వర్గం అయితే, మీరు రోజు వచ్చి ఈశ్వరుడి సన్నిధానంలో విభూతి పూసుకుని పెడితే మీ శరీరాలు నరకానికి ఎలా పెడతాయండి? వెళ్ళవు. అందుకని నేనేం చెబుతున్నాను, రేపా బాణలింగం పెద్దలింగం ప్రతిష్ఠించాక సోమవారాలు, ఏకాదశి, మాస శివరాత్రులు, శివరాత్రుల టైములో ఉదయం పూట సూర్యోదయం నుంచి 9 గంటల దాకా ఇంచుమించుగా కాస్త విభూతి పోసుకునే అవకాశం ఇస్తాం. ఆ విభూతి అంతా అభిషేకం అయిపోయాక దాన్ని తీసి భక్తులకి పంచిపెడతాం. ఆ తర్వాత మళ్ళీ శుభ్రంగా జలాభిషేకం చేస్తాం. పొరపాటున పాలు, పెరుగు ఇలాంటివి ఏవి అలవ చేయరు అక్కడికి. అక్కడ కేవలం జలాభిషేకమే. ఎందుకంటే ఈ పాలు పెరుగు మొదలైనవి ఇక్కడ అభిషేకం చేసుకోండి, వేరే లింగాలకి చెయ్యండి. ఈ అభిషేక జలం మొక్కల్లోకి వెడుతుంది కదా, అందువల్ల పాలు ఈ కెమికల్స్తో ఉన్నటువంటి నెయ్యి మొదలైనవి గనక మొక్కల్లో కడితే మొక్కలు చచ్చిపోతాయి, బిల్వవనం చచ్చిపోకూడదు. అందుకని కేవలం జలాభిషేకమే అక్కడ పెట్టాం. ఆ లింగం ఎటువంటిదో తెలిసినా మీ అందరి జాతకాలు మహాయోగ జాతకాలుగా చేయటానికి ఈ ప్రాంతానికి వస్తున్నటువంటి లింగం.
మీకు వాట్సాప్లో చూశారుగా, లింగం రెడీగా ఉంది, కేవలం నిర్మాణం కోసం ఆగింది. ఆ నిర్మాణం ఎంత తొందరగా పూర్తి చేయించే బాధ్యత సామంతుల కృష్ణారావు గారి మీద పెట్టాం. ఇంకా ఆయనదే బాధ్యత, రోజు ఆయన పట్టుకోవడం, ఏమండో మీరు ఇంజనీర్ గారికి చెప్పండి చేయించండి నన్ను, ఇంకా బాధ్యత ఆయనది, మాకేం లేదు సంబంధంలా, మేము చేతులు అలా ఊపేసుకున్నాం. ఎందుకంటే గురువు గారు ఇవన్నీ పర్యవేక్షించలేరు కనుక. భగవంతుడు ఆయనకు కూడా వయస్సు దాదాపు 70 ఏళ్ళు దాటాయని అన్నారు, కానీ ఆయన 25 ఏళ్ళ కుర్రాళ్ళగా ఉంటారు. కొంతమందికి భగవంతుడు ఇచ్చిన వరం అది. ఆయనకి ఆయువు ఆరోగ్యం ఉండాలని కోరుకుందాం. ఆయన చేతికి వచ్చినటువంటి డబ్బులు చివరికి నాకే పట్టుకొచ్చేస్తారు, చాలామందికి తెలియదు. ఆయన కొన్ని ఉపకారాలు చేశారు. ఆ ఉపకారానికి ఎవరో కొంత డబ్బు చేతిలో పెడితే రహస్యంగా మళ్ళీ నా చేతిలో పెట్టాడు ఆయన. కాబట్టి ఆయన దగ్గర ఒక్క పైసా అట్టే పెట్టుకోవడం మళ్ళీ అది గురువు గారికి వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. మీ అందరి సహకారం ఏం కోరుతున్నామంటే మళ్ళీ ఏం చేయాలి, ఈ రోజు నుంచి 27 రోజుల పాటు రోజుకు 1000 సార్లు చొప్పున ఓం నమః శివాయ చెయ్యండి. చేసి ఏమని కోరుకుంటారు? తొందరగా గురువు గారు అనుకున్నటువంటి ఆ మహాలింగ ప్రతిష్ఠ జరగాలి అని కోరుకోండి. ప్రత్యేకంగా ఆ ఆలయానికి నిర్మాణం వ్యవస్థ అంతా తన చేతుల మీద వేసుకుని మనకి శివుడికి మొత్తం స్లాబుతో సైతంగా నిర్మాణ కార్యక్రమాన్ని చేస్తున్న నవయుగ కన్స్ట్రక్షన్స్ అధినేత శ్రీ చింతా విశ్వేశ్వరరావు గారికి అనేక శుభములు కలుగుగాక. నవయుగ కన్స్ట్రక్షన్ గురించి తెలియని వాడు అంటూ ఉండరు. మహానుభావుడైన ఎవరైనా అధినేత పేరు శ్రీ చింతా విశ్వేశ్వరరావు గారు. కాళహస్తీశ్వర స్వామి వారికి గాలిగోపురం కూలిపోతే నిర్మాణం చేసి ఇచ్చి అయిన తర్వాత శివుడు చేయించుకున్నాడు అన్నారు తప్ప ఆయన నేను చేశానని లేదు. అలాగే మనకు కూడా ఈ నిర్మాణం అంతా వారికి అప్పగించాం. ఆ పుణ్యాత్ముడు శివుడే ఈ పని చేయిస్తున్నాడు అన్నారు. అందువల్ల ఆయనకి శ్రీ చింతా విశ్వేశ్వరరావు గారికి సకల శుభములు కలుగ్గాక అని వీరందరూ కరతాళధ్వనులు చేసి మంగళాశాసనం చెయ్యండి. ఇక శివలింగాన్నే మనకి ప్రసాదించి వాళ్ళు ఈ శివుడు ఇక్కడికి వచ్చేలా చేస్తున్న పరమపుణ్యాత్ముడు చెన్నైలో ఉన్న శివప్రసాద్ గారు, మహానుభావుడు ఆయన. హరినాథ్ గుప్తా గారికి పద్మావతి గారికి ఆయన ఉత్తమ సంతానం. ఆయన చెన్నైలో ఉంటారు. ఆయనకి శివుడంటే ప్రాణం. కాశీలో ఎన్ని ధర్మకార్యాలు చేశారో లెక్క పెట్టలేం. ఆయన మనకి శివలింగాన్ని సంపూర్ణంగా ఇవ్వడమే కాక ఇంకా అనేక విధములుగా సహకరిస్తున్నారు ఆయన. కాబట్టి తల్లిదండ్రులతో పాటుగా, కుటుంబంతో పాటుగా, సోదరీమణులతో పాటుగా శ్రీ శివప్రసాద్ గారికి సకల శుభములు కలుగుగాక అని మంగళాశాసనం చేస్తున్నాం. ఇంకా వద్దిపర్తి సత్సంగంలో ఉన్న ప్రతి సభ్యునికి, సభ్యుడు కాని అసభ్యునికి, ఇద్దరికి కూడా, సభ్యులకి అసభ్యులకి కూడా సకల శుభములు కలుగుగాక.
ఈ లింగపురాణం చెప్పమని కోరిన శ్రీ సందడి సురేష్ రెడ్డి గారికి, గణేష్ అన్నామలై గారికి కూడా సకల శుభములు కలుగుగాక. ఇన్ని రోజులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడే ఉంటూ పెద్దగా మకాములు మేము ఇవ్వలేకపోయినా భోజనం మటుకు బాగానే పెట్టాం, అందులో ఏం లోటు లేదు. మాట వరసకు కూడా అక్కడ ఏ లోటు ఉందంటే అది మహాపాపం అది, ఎందుకంటే అద్భుతంగా జరిగింది. ఇక్కడ అన్నదానంలో ఏ లోపము లేదు. సరే, మేము ఇడ్లీ తినము, మేము దెబ్బరొట్టి తింటామన్న వాళ్ళకి ఇప్పుడు ఇడ్లీ వెంటనే తీసేసి దెబ్బరొట్టి ఒకటి వేయలేకపోతే వేయలేకపోవచ్చు, కానీ మిగతా భోజనాల్లో కొరత లేదు. కాబట్టి నాకు తెలుసు, నేను కళ్ళారా చూస్తాను, మీరు భోజనం చేసినప్పుడు చూస్తున్నాను కదా. అందువల్ల అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ దైవ ప్రసాదం స్వీకరించి ఇన్ని రోజులు ఉన్నటువంటి భక్తులకి, ఈ చుట్టుపక్కల భక్తులకి, విన్నవారికి అందరికీ సకల శుభములు కలుగ్గాక. ఇందులో అనేక రకాలుగా ఏ విధంగా సహకరించినా వారందరికీ శుభం కలుగ్గాక, ఆఖరికి నాకు కూడా శుభం కలుగ్గాక అని పలుకుతూ ఇక్కడతో ఈ సప్తాహం పూర్తయి. ఈ పండుని సరిగ్గా మధ్యకి సమానంగా చీల్చి చెరొక ముక్క ఇద్దరు భార్యలకి ఇచ్చాడు. వాళ్ళు చెరో ముక్క తిన్నారు. యాపిల్ పండు ఇస్తే మన వాళ్ళు ఒక్కళ్ళు తినలేక ముక్కలు ముక్కలు చేసి పక్క వాళ్ళకి పెట్టట్లా. ఈ ముక్కలు పర్వాలేదు, ఈ ముక్కలు పిల్లల్ని కనే ముక్కలు అయితే ప్రమాదం, తలకో ముక్క పుడతాడు. కాబట్టి ఇప్పుడు ఈ పండు రెండుగా చీల్చి చెరో భార్యకి ఇవ్వగానే వాళ్ళు గర్భం ధరించి పిల్లలు కన్నారు. ఆ పిల్లలు ఎలా ఉన్నారన్నమాట, ఈ పై నుంచి కింద దాకా రెండుగా చీలిపోయిన మానవుడు ఎలా ఉంటాడు అలా ఒక పెడ ఒక పెడ పుట్టారట. అంటే కుడి కన్ను కుడి ముక్కు అంతా ఈ సగం వైపు పార్టు ఒక ఆవిడికి, ఈ ఎడం వైపు సగం పార్టు ఇంకొక ఆవిడికి పుట్టారు. రెండు ముక్కలు పుట్టాయి. అరే ఎంత పెద్ద పొరపాటు చేశాను నేను, పండు కోసి పెళ్ళాలకి పెట్టడం వల్ల పండులాంటి కొడుకు బదులుగా పండు ముక్కలు లాంటి కొడుకులు పుట్టారనుకుని బాధపడి ఊరవతల పారేశాడు. ఊరవతల వాళ్ళకు పెద్ద స్తంభం ఉంది. ఆ స్తంభం దగ్గర రోజు ఇంత అన్నం బల్లి అన్నమని పిశాచాల కోసం వేస్తారు. పూర్వం ఊళ్ళ దగ్గర రాళ్ళు ఉండేవి తెలుసు కదా మీకు. ఇప్పటికి కూడా చూడండి, ఇక్కడ భూలోకం అని ఉంటుంది, చక్కగా ఒక రాట పెడతారు, అక్కడ అమ్మవార్లు ఉంటారు. ఆ అమ్మవార్లకి ఇంత నైవేద్యం పెట్టాలి. వీధులు ఎక్స్టెన్షన్ వంకతో అవి తీయకూడదు సుమా. మన వాళ్ళు చాలా మంచి పని చేశారు. పొరపాట్లు కూడా ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ దిమ్మ దగ్గరికి వెళ్ళరు. అక్కడ అమ్మ ఉంటుంది, ఆవిడ ఇక్కడేమో భూలోకమ్మ అనే పేరుతో ఉంది. ఒక చోట మాలోకమ్మని ఉంటుంది, ఒక చోట రేణుకమ్మని ఉంటుంది, ఒక చోట మారమ్మ, ఒక చోట గంగారమ్మ, ఇలా అమ్మలు ఉంటారు. ఈ అమ్మవార్ల యొక్క గుడులు తొలగించామా ఆ ప్రాంతం అంతా నాశనం అయిపోతుంది. చాలా డేంజర్ అది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఆ మధ్యలో ఉన్న గుడుల జోలికి వెళ్ళకూడదు. ఒక్కసారి ఇక్కడ నాగేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించాక ఇది పీకమనండి ఎవడన్నా, ఆ తర్వాత వాళ్ళ కుటుంబాలు ఏమవుతాయి వాళ్లే తెలుస్తుంది. ఆలయాలంటే వెళ్ళకూడమా? ఒకవేళ మనం తీయాల్సి వస్తే శిథిలం అయిపోతే మళ్ళీ కొత్త గుడి కట్టాలి. ఇప్పుడు ఉదాహరణకి ఈ గుడి ఉంది, పైన స్లాబులోంచి నీళ్లు కింద కారిపోతున్నాయి, లోపల కూర్చున్నటువంటి వాడు బయట ఉన్నవాడి కంటే బాగా తడిసిపోతున్నాడు. అందువల్ల అప్పుడు ఏం చేయాలి? ఈ స్లాబ్ తీసి కొత్తగా గుడి కట్టాలి. అంతేగాని ఇక్కడున్న శివుని తీసేసి అక్కడ నేను ఇల్లు కట్టుకోకూడదు. ఇక ఆ తర్వాత వాడి బతుకు నిల్లే.
అందులో అమ్మవార్లు అయ్యవార్లు ఉన్నటువంటి శివపార్వతుల యొక్క ఆలయాల జోలికి అసలు వెళ్ళకూడదు. కలియుగంలో చాలామంది తెలియక ఇళ్లలో కులాచార దేవతలు విడిచిపెట్టేసి అన్యమతాల్లోకి వెళ్ళిపోతున్నారండి. అందులో మరి ముఖ్యంగా చెబుతున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కులదేవతలు విడిచిపెట్టకండి. అమ్మవార్లు మీకు ఆడపడుచులు. అటువంటి అమ్మవారిని మానేసి దిక్మాల కిరస్థాన మతంలో కడితే నీకు చిట్ట చివరికి తిండి తిప్పాలకి పిశాచమే అల్లాడిపోతావు. అందులో ముఖ్యంగా కాపులందరికీ అమ్మవారు భవానీ దేవత కులదేవత. మీ కులదేవతని భవానీని కొలవండి. ప్రతి కులానికి ఒక దేవత ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను మీకు. మీ అమ్మవారిని కొలవడం అనేసి పరిశుద్ధ పరిశుద్ధ అంటే మీ మొహం మీద శుద్ధేస్తాడు రేపు పొద్దున. చాలా డేంజర్ అది. మీకు కావలసిన కులదేవతలు ఉన్నారు. ప్రతి కులమునకు ఒక దేవత ఉన్నదనమాట. అడవుల్లో బోయేవాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు దేవత ఉంటుంది. ఆవిడేమో అరణ్య దేవత అనే పేరుతో అమ్మవారు ఉంటుంది. ఈ దేవతల్ని విడిచిపెట్టడం వల్లే కలియుగంలో రోగాలు వచ్చి రొచ్చులు వచ్చి నాశనం అయిపోతున్నారు వాళ్ళు. కాబట్టి గుర్తుపెట్టుకోండి.